నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సర మేషాది ద్వాదశ రాసుల వారికి వివిధ రంగాల్లో ఉన్న వారికి ఆరోగ్యము, ఉద్యోగము, ఆర్థికంగా, కుటుంబ పరంగా అన్ని రంగాల వాళ్లకు ఎలా ఉండబోతోంది అని మనం ఒక్కొక్క రంగానికి ఒక్కొక్క రాశి వారికి వివరంగా పరిశీలన చేద్దాము. తదుపరి వృషభ రాశి వారికి, ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడుగా గోచరిస్తోంది. అయితే ఈ రాశి యొక్క గురు, శని, రాహు, కేతువులు వారు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే, గురు వృషభ రాశిలోను స్థానం జన్మంలోనూ ఫలం మనశ్చాంచల్యాన్ని ఇవ్వబోతున్నాడు. శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తూ లాభాన్ని ఇస్తున్నాడు. తరువాత తద్వారా సర్వకార్యసిద్ధి, ధనలాభము మిశ్రమంగాను కనబడుతోంది. అయితే మొత్తంగా ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది అంటే అత్యంత ఉత్సాహంగాను చేపట్టిన అన్ని కార్యక్రమాలలోనూ సత్వరం నెరవేరు నెరవేరుతాయి. అయితే రాహు యొక్క ఫలితం వల్ల సర్వకార్యసిద్ధి, ఈయన సంచరించే స్థానము లాభస్థానము, పంచమ స్థానము, ఈయన సంచరించే రాశి మీనంలోనూ కన్యలోను. అయితే తదుపరి కేతువు ఆ కుంభరాశిలోను సింహరాశిలోను సంచరిస్తూ ఆ రాజ్యము అర్ధాష్టమంలోను, అంటే ఆయన యొక్క స్థానము రాజ్యస్థానంలోను ఆ అష్టార్ధ అర్ధాష్టమ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. అయితే ఈయన ఇచ్చే ఫలితాలు శుభం, శుభ ఫలితాలు, ధనము, ఆర్థికంగాను ఆరోగ్యపరంగా కూడా మంచి మంచి ఫలితాలను ఈ నాలుగు గ్రహాల వాళ్ళు అందిస్తున్నారు. ఈ రకంగా చూసినట్టయితే కనుక శుభాలు అధిక ఫలితంగా ఎనభై ఐదు శాతము శుభాలు, పదిహేను శాతము మిశ్రమ ఫలితాలు కలిగే దిశగా కనపడుతోంది. అయితే వీరు చేయు వృత్తి వ్యాపారాల్లోనూ ఉద్యోగంలోనూ అత్యంత అనుకూలమైన వాతావరణంలో వీరు ఉండబోతున్నారు. మీ మాటకు విలువ పెరిగే అవకాశం కనబడుతోంది. శరీర ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహి వహించాలి. అయితే మరొక విషయము, అనారోగ్యంగా ఉన్న వారికి, అంటే గతంలో కనుక అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఈ సంవత్సరం విశేషమైన ఆరోగ్యం కలిగి అన్ని ఒడిదుడుకులను, అన్ని రుగ్మతలను వీరు జయించగలుగుతారు. అయితే ఇంటి యందు వివాహాది శుభకార్యాలను నిర్వహణ చేస్తారు. అందులో కూడా సక్సెస్ని సాధిస్తారు. భూమి, గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టినవి అవి సానుకూలంగా ముగింపు అయ్యే అవకాశం కనపడుతోంది. తర్వాత శత్రుపీడ, రుణపీడ మీకు తొలగిపోతుంది. నూతన దేవాలయాలు, తటాక నిర్మాణాలు కూడా నిర్ చే చేసేవాళ్ళు చేస్తారు. మొత్తంగా రిపీట్ మొత్తంగా ఈ రాశి వారికి గ్రహస్థితిని పరిశీలించినట్టయితే సంవత్సరమంతా శుభాశుభ ఫలితాలతో శుభాలు ఎక్కువగా ఎనభై ఐదు శాతం శుభాలతోనూ పదిహేను శాతం మిశ్రమ ఫలితాలతోనూ మీకు గడవబోతోంది. మీరు చేపట్టిన అన్ని కార్యక్రమాలు చక్కలంగా సఫలీకృతమవుతాయి. మనోధైర్యంతో మీరు ముందుకు సాగుతారు. చేసే వృత్తి, వ్యాపార, ఉద్యోగాదులలో మీ పై చెయ్యే పై చేయిగా ఉంటుంది. అనుకూలమైన వాతావరణం మీకు కలుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఇంటి యందు శుభకార్యాలు చేస్తారు. ఇంటి నిర్మాణాలు కూడా మీరు చేపడతారు. కొత్తగా భూమి, గృహ కొనుగోలు అవకాశం కనపడుతోంది. తర్వాత అన్నదాన ఫలితాలు మీకు కలగబోతాయి. అంటే అన్నదానాలు చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. సర్వజన ప్రియత్వము, పుణ్యకార్యాలందు ఆసక్తి కనపడుతోంది. మీరు ఏ కార్యం తలపెట్టినా సక్సెస్ అయ్యే అవకాశము ఈ సంవత్సరంలో కనపడుతోంది. శని యొక్క సంచారం వల్ల ఆ దేహ ఆరోగ్యము, అధిక ధనలాభము, ఆకస్మిక ధనప్రాప్తి కూడా మీకు కలగబోతోంది. తరువాత భార్యాభర్త సంతానం వల్ల లాభాలు చేకూరుతాయి. అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. వివాహం కాని వారికి ఈ సంవత్సరంలో చక్కని వివాహాలు మీకు కుదిరే అవకాశం కనబడుతోంది. సంతానపరంగా ప్రయత్నాలు చేసినా కానీ సక్సెస్ సాధించే అవకాశం కనపడుతోంది. మీరు ఏ పని తలపెట్టినా విఘ్నాలు లేకుండా సానుకూలంగా మీరు చేయగలుగుతారు. తర్వాత ఈ సంవత్సరం ప్రారంభంలో కొంత మనశ్చాంచల్యము, అంటే అటు ఇటుగా ఉండే తత్వం మీకు మొదట్లో కనబడుతుంది. కానీ తదుపరి పోను పోను మీరు అన్ని అనుకూలమైనటువంటి వాతావరణంలోనూ విజయాలు చేకూరే దిశగా మీరు ప్రయాణం జరుగుతుంది. భోజనం విషయంలో చక్కని భోజనాన్ని తీసుకుంటారు. ప్రయాణాలు కొన్ని విఘ్నాలు కలుగుతాయి, మరికొన్ని మంచిగా జరిగే అవకాశం కనపడుతోంది. అయితే ప్రభుత్వ అనుమతులు మీకు ఏవైనా రావాల్సి ఉంటే కనుక అవి ఒకంత నిలిచే అవకాశం కనపడుతోంది. దానికి పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక మంచి సానుకూలంగా అయ్యే అవకాశం ఉంది. పోలీసు, కోర్టు కేసుల యందు కొంత వ్యతిరేకత మీకు వచ్చే అవకాశం ఉంది. జరిమానాలు కూడా చెల్లించే అవకాశం కనపడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించాలి. ధైర్యాన్ని అస్సలు మీరు వదులుకోవద్దు. తరువాత శ్రేష్టమైన వస్తువులు మీరు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే మీరు భూమి మీద కానీ లేదా వస్తువుల మీద కానీ లేదా బంగారం మీద కానీ ఇలాగ ఏదైతే మీకు దీర్ఘకాలికంగా మంచి ఉపయోగం కలుగుతుందో వాటి మీద కనుక మీరు పెట్టుబడులు పెట్టినట్టయితే మీకు మంచి లాభాలు కలిగే అవకాశం కనబడుతోంది. తరువాత ధాన్య వృద్ధి కలిగే అవకాశం కనబడుతోంది. వ్యవసాయదారులకి అన్ని రకాల పంటలు మీ చేతికి వస్తాయి, లాభాలు ఉంటాయి. అయితే మధ్యమంలో మీకు భార్యాభర్తల మధ్య సంతానపరంగా చిన్ని చిన్ని తగాదాలు వచ్చే అవకాశం కనబడుతోంది కాబట్టి చాలా జాగ్రత్తలు మీరు వహించవలసిందిగా చెప్పడం జరిగింది. అది తప్ప మిగతా అన్ని రకాలుగా మీకు సర్వత్రా కార్యజయము, మిత్రవృద్ధి, విశేషమైన కీర్తి ప్రతిష్టలు కుటుంబంలోనూ ఇంటా బయట గౌరవాలు దక్కుతాయి మీకు. తర్వాత వస్త్రప్రాప్తి ఉంది, ఇష్టకార్య సిద్ధి జరుగుతుంది, నూతన వస్తు వాహన లాభాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. పుత్రలాభం మీకు తప్పనిసరిగా కలిగే అవకాశం కనపడుతోంది. తరువాత ఏదైనా మీకు పెండింగ్లో ఉండిపోయిన పనులు, మీరు అసలు వదిలేసుకున్న పనులు కూడా మీకు ఈ సంవత్సరంలో చాలా నిర్విఘ్న రిపీట్ ఈ సంవత్సరంలో మీరు అది పొందే అవకాశం కనపడుతోంది. తర్వాత రాజకీయ పదవులు మీకు సిద్ధిస్తాయి, కోరి మిమ్మల్ని వరించే అవకాశం ఈ సంవత్సరంలో కనపడుతోంది. సంవత్సరం మొత్తంలోనూ మీకు శుభాల శాతం చాలా ఎక్కువగా ఉంది. శుభకార్యాలు సిద్ధిస్తాయి, రాజదర్శనాలు కూడా మీకు కలగబోతున్నాయి. విదేశయానం వెడతారు, రాజకీయులకు పదవీ యోగం కనపడుతోంది. తరువాత దుష్ట సాంగత్యం వల్ల మీరు అది ఒక్కటి గమనించుకోవాలి. మీకు దుష్టులు సహవాసం చేస్తారు, దానివల్ల మీకు కీర్తి ప్రతిష్టలు భంగం అయ్యే అవకాశం కనపడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రయాణాల్లో చిన్న చిన్న విఘ్నాలు ఉంటాయి, జాగ్రత్తగా వ్యవహరించండి. మనోధైర్యం తగ్గినా కానీ మీ యొక్క చాకచక్యంతో సమయస్ఫూర్తితో మీరు పనులను చక్కబెట్టుకోగలుగుతారు. అయితే విద్యార్థులకు ఈ కాలం చాలా చక్కని అనువైన కాలము. మీరు ఏదైనా కొత్త కోర్సుల్లో చేరాలి అని అనుకుంటే కనుక ఈ ఈ సంవత్సరంలో మీరు ప్రయత్నం చేసినట్టయితే విదేశాలు వెళ్ళే అవకాశం కూడా కనపడుతోంది. తర్వాత స్ట్రేట్ ర్యాంకులు మీరు సాధిస్తారు. ప్రఖ్యాతి చెందిన విద్యా సంస్థల్లో మీకు సీట్లు లభించబోతున్నాయి. నిరుద్యోగులకు చాలా అత్యంత అనువైన కాలము కాబట్టి మీరు ఉద్యోగాల ప్రయత్నంలో కనుక తగిన శ్రద్ధ వహించి మంచి ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక మీకు వచ్చే అవకాశం కనపడుతోంది. ఉద్యోగులకు అత్యంత సౌకర్యంగా ఉంటుంది. అంటే మీరు మానసిక ఒత్తిడి లేకుండా హాయిగా ఉద్యోగం చేసుకునే అవకాశం కనపడుతోంది. మీ పై అధికారులు మీకు అనుకూలంగా ఉంటారు. ప్రమోషన్స్ వస్తాయి, మీ ప్యాకేజీలు కూడా పెరుగుతాయి. మంచి మంచి స్థానాల్లో మీరు బదిలీలు అయ్యే అవకాశం కూడా కనపడుతోంది. తరువాత వ్యాపారస్తులకు చాలా అనువైన కాలము. వ్యాపార అభివృద్ధి అవుతుంది. భాగస్వామ్య వ్యాపారం కూడా రెట్టింపు అవుతుంది. కాంట్రాక్టుదారులు కానీ పారిశ్రామికవేత్తలకు కానీ వాణిజ్య రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్ రంగం వారు కానీ, ఇలా ప్రతి ఒక్కళ్ళు వ్యా ఏ వ్యాపారం చేసిన వాళ్ళకైనా ఈ సంవత్సరం చాలా మంచి ఫలితాలు కనబడుతున్నాయి. లాభాల బాటగా మీరు ప్రయత్నించే అవకాశం కనబడుతోంది. అయితే గృహంలో కూడా అనుకూలమైన వాతావరణం మీకు కనబడుతోంది. మీరు ఏదైతే విస్తరణ చేయాలి అని అనుకున్నారో, బ్రాంచీలు పెట్టాలని అనుకున్నారో మీరు నిరభ్యంతరంగా బ్రాంచీలు పెట్టుకునే అవకాశం కనబడుతోంది. తదుపరి కార్మికులకు శ్రమ, మీకు శ్రమ తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుందన్నమాట. అయితే గుర్తింపు కూడా మీకు కలిగే అవకాశం కనబడుతోంది. మీరు చేసే పనికి వృద్ధి కనపడుతుంది. కార్పెంటర్లు అనుకోండి, లేదా సినిమా రంగంలో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కార్మికులకు మంచి అవకాశం కనపడుతోంది. మీ శ్రమకు ఫలితము మీకు దక్కబోతోంది. తర్వాత వ్యవసాయదారులకు చీడపీడల వల్ల కొంత ఇబ్బంది కలుగుతుంది, జాగ్రత్తలు వహించండి. క్షేత్రాభివృద్ధి కూడా కనపడుతోంది. అంటే భూములు ఇంకా కొనుక్కుంటారు, భూమిని అభివృద్ధి చేస్తారు. ఆక్వాకల్చర్ వా చేసే రైతులకు కూడా చాలా చక్కని అను అనువైన కాలము. మీ దిగుబడి కూడా విస్తరిస్తుంది, ధనవృద్ధి కలుగుతుంది, అనుకూలమైన ఫలితాలు మీకు కనబడుతున్నాయి. కవులు కళాకారులకు అత్యంత శుభదాయకమైన కాలము. ప్రభుత్వం వారి చేత గుర్తింపు పొందుతారు. మీకు రావాల్సిన పారితోషికాలు ఎక్కువగా వచ్చే అవకాశము, మీకు సన్మానాలు గౌరవాలు కూడా జరిగే అవకాశం కనబడుతోంది కవులకు, కళాకారులకు. అయితే సినిమా రంగం వారికి పురోగతి ఉంటుంది. మీరు ఏవైతే అనుకుంటున్నారో నిర్మాతలకు కానీ, డైరెక్టర్లకు కానీ, నటీనట వర్గం వారికి మీరు ఆశించిన పాత్రలు రావడము, నిర్మాతలకు పెట్టుబడి పెట్టిన దాంట్లో తొంభై తొమ్మిది శాతము లాభాలు రావడం కనపడుతోంది. డైరెక్టర్లకు మీరు ఏ సినిమానైతే తీయాలని అనుకుంటున్నారో, దేనికి డైరెక్షన్ చేయాలని అనుకుంటున్నారో మీ మనోవాంఛితాలు తీరే అవకాశం కనబడుతోంది. తద్వారా మీకు గౌరవ ప్రతిష్టలు వచ్చే అవకాశం కూడా కనపడుతోంది. రాజకీయ నాయకులకు ఆదరణ పెరుగుతుంది. ప్రజా ప్రభుత్వం దగ్గర నుంచి అంటే ప్రజల దగ్గర నుంచి, ప్రభుత్వం దగ్గర నుంచి అంటే మీ యొక్క అధిష్టానం దగ్గర నుంచి కూడా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు కలిగే అవకాశం కనపడుతోంది. నూతన రాజకీయ పదవులు అంటే కొత్తగా ఎవరైనా రాజకీయ రంగంలోకి రావాలి అని అనుకున్న వాళ్లకు ఈ సంవత్సరం చాలా చక్కని అనువైన కాలం కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. గౌరవ మర్యాదలు మీకు పెరిగే అవకాశం కనపడుతోంది. అయితే మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో ఎనభై ఐదు శాతము మంచి ఫలితాలు, పదిహేను శాతం మాత్రమే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి నిరాశ చెందకుండా చెప్పే పరిహారాలను మీరు తప్పనిసరిగా పాటించినట్టయితే ఆ పదిహేను పర్సెంట్ కూడా మీకు సానుకూలమైన ఫలితాలు వచ్చి చాలా చక్కని లభ అభివృద్ధి కనబడే అవకాశం ఉంది. అవి ఏంటి అంటే, గ్రహశాంతి కోసం మీరు చంద్రుడికి, బుధుడికి, రాహు కేతువులకు గ్రహశాంతులు చేసుకుని చిన్న చిన్న దానాలు చేసుకున్నట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు మీరు పొందే అవకాశం ఉంటుంది. నవగ్రహ ఆలయాల దర్శనం చేయడము, నవగ్రహాల స్తోత్ర పారాయణం చేసినట్టయితే కనుక ఏ గ్రహాల వల్ల మీరు బాధపడుతున్నారో, ఏ గ్రహాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో వాటికి మీరు చేసే పూజల వల్ల సానుకూలత ఏర్పడి ఆ గ్రహాల అనుగ్రహాన్ని మీరు పొందే అవకాశం కనపడుతోంది. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్య అంటే ఈ రాశి మొత్తం వాళ్ళకి అదృష్ట సంఖ్య ఆరుగాను, అదృష్ట సంఖ్యలు అంటే నక్షత్రాల వారీగా అదృష్ట సంఖ్యలు ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీలు అన్నమాట. అయితే మీకు కలిసి వచ్చే వారము మొత్తంగా అందరికీ శుక్రవారం చాలా యోగ్యదాయకమైన కాలము. మీరు ఏ పని తలపెట్టాలన్నా శుక్రవారం నాడు తలపెట్టండి. అయితే శుభ తేదీలు ఆ ఐదు, ఆరు ప్రత్యేకంగా చెప్పదగినవి. అయితే బుధవారం, శనివారం కలిపితే కనుక, అంటే బుధవారము శుక్రవారం కాకుండా బుధవారము శనివారం కూడా మీకు ప్రత్యేకమైన పనులు ఏవైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక ఈ రెండు వారాల్లో మీరు చేసినట్టయితే సానుకూలమైన ఫలితాలు, ప్రయోగం అంటే మంచి ఫలితాలు పొందే అవకాశం కనపడుతోంది. తదుపరి మీ యొక్క ఈ ఫలితాలు, ఈ పరిహారాలు పాటించుకొని ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు.